మనము ఉండాలి. హల్లెలూయా. స్తంభము అనగా ఇప్పుడు మన మందిరానికి ఫస్ట్ పిల్లర్లు వేశారు. ఆ పిల్లర్ల మీద స్లాబ్ వేశారు. ఆ బరువు అంతా కూడా ఆ పిల్లర్స్ బరువు మోస్తూ ఉంటుంది. స్తంభాలు ఇప్పుడు మనకు ఇంకా అర్థం కావడానికి ఈ టెంట్లు ఉన్నాయి. ఈ టెంట్లు బరువు అంతా ఏవి మోస్తున్నాయి చెప్పండి అమ్మ, మీ ఊర్లో ఏవి మోస్తున్నాయి? కర్రలు. ఇవే స్తంభాలు అనుకోండి. సంఘంలో కూడా ఇప్పుడు నువ్వు నీ బాధ్యత ఏంటిది? దేవుడు నీ నుండి ఏం కోరుతున్నాడు? సంఘంలో నీ ప్రవర్తన ఎలా ఉండాలి అనంటే, నీ ప్రవర్తనట సత్యానికి ఓ స్తంభము వలె మనం ఈ లోకంలో బ్రతకాలి. హల్లెలూయా. స్తంభము ఏ విధంగా బాధ్యతలు భరించిందో సంఘములో ఉన్న బిడ్డలందరూ కూడా బాధ్యతలు భరించే వారిగా ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు ఈ కర్ర నాకు ఎండ వస్తుంది, వాన వస్తుంది అని అలిగి కానీ కర్ర కానీ పోయిందా, ఏసు రక్తమే జయం. ఇదేమైంది పైది మనమేను పై. అట్లాగే సంఘంలో సేవకుడు ఇలాంటి మీటింగులు పెట్టినప్పుడు సేవకుడు ఏది కూడా ప్రార్థన చేయండి అని చెప్తాడు. అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, అయ్యగారు చెప్పారు ప్రార్థన చేయండి అనగానే దాని విషయమై అందరూ మాట్లాడుకోవాలి. దాని విషయము మాట్లాడుకొని, ఓకే అయ్యగారు ఇప్పుడు మీటింగులు ఉన్నాయి, నాకు తెలీదు ఎంతమంది సహకరించారో ఎంతమంది గుప్పిళ్ళు విప్పారో నాకు తెలియదు, కానీ అందరా మీరందరూ ధన్యులు. హల్లెలూయా. మీరు సత్యానికి స్తంభాలే. హల్లెలూయా. కొన్ని ప్రాంతాల్లో ఉంటారు, ఇంత ఖర్చున్నా కానీ కొంతమంది ఏం పట్టరు, పట్టరు వాళ్ళకి స్తంభాలు కాదు వాళ్ళు. ఇంకా స్తంభాలు కాకపోతే ఎవరు వాళ్ళు? సత్యానికి స్తంభాలుగా ఉండాలి. దేవుని బిడ్డలు ఎలా ఉండాలంటే సత్యానికి స్తంభాలుగా. అనేకులు అన్యులు చూడాలి నిన్ను. అలా ఫలాని వ్యక్తి నమ్మనప్పుడు ఎట్లా ఉన్నాడు కదరా, అన్ని అబద్ధాలే వాడు. ఇప్పుడు దేవుడు నమ్ముకున్న తర్వాత, దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత ఎంత యథార్థంగా ఉన్నాడని నీ గురించి సాక్ష్యం చెప్పాలి. హల్లెలూయా. ఫలానక్క చాలా మంచిగా, ఇంతకు ముందు బూతులాడేది, ఇంతకు ముందు సరిగ్గా లేదు ఆమె ప్రవర్తన, ఇప్పుడు మాత్రం చాలా చక్కగా ఉందని నీ గురించి సాక్ష్యం చెప్పాలి. హల్లెలూయా.
కాబట్టి నా ప్రియమైన దేవుని సంగమా, ఈ రోజున దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా కీర్తనల గ్రంథంలో ఉంటది కదా, ఆ నూట నలభై నాలుగులో ఉంటది ఆ మాట. దేవుడు నీ కుమారులు నగర నగరానికి చెక్కిన మూల స్తంభాల వలె మన బిడ్డలు మనము మారాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రతిదీ కూడా సేవకుని యొక్క భారాన్ని పంచుకోవాలి, సేవకుని యొక్క కష్టాన్ని పంచుకోవాలి. చాలామంది దేవుడు ఏం చెప్పాడో అది నువ్వు చేస్తే నీ కుటుంబానికి గొప్ప దీవెన. బైబిల్ వాక్యము ఏదైతే మనకి చెప్పిందో దాని ప్రకారంగా నువ్వు నిలబడితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. చాలామంది చేస్తున్న పని ఏంటిదంటే, సేవకుడు ఇక్కడ గుండె పగిలేటట్లుగా నీ కొరకు కన్నీరు గార్చి ప్రార్థన చేసి, అమ్మా మీరు సత్యానికి స్తంభాలుగా ఉండాలి అంటే, కొంతమంది ఎట్లా ఉంటారంటే సంఘానికి మచ్చ తెచ్చే వాళ్ళుగా ఉంటారు, సంఘానికి బురద జల్లే వారిగా ఉంటారు. ఇక్కడే ఉంటారు, ఎక్కడికో పలాని ప్రాంతంలో టచ్ అనగానే పడిపోతున్నారట, గుంపులు గుంపులు పోతుంటారట. అట్ట పోకూడదు. నువ్వు నిన్నేమంటారు, పలాని దేవరాజు సంఘం ఏంది ఇటు వచ్చింది ఈడకి అని అంటారు. నీ గుండా సేవకునికి అవమానం. ఇంకా కొంతమంది ఇక్కడ సేవకుడు మీ కొరకు కన్నీరు గార్చి మీ కొరకు ప్రార్థన చేసి మీకోసం ఉపవాసం ఉండి మిమ్మల్ని నిత్యరాజ్యానికి సిద్ధపరచాలని ఎన్నో ప్రయాస. ఈ మీటింగులు ఎందుకు చా ఈ భయంకరమైన ఎండలో మరి మీరు కూడా ఆ ఎండలో కూర్చుంటున్నారు. ఇదంతా ప్రయాస ఎందుకంటే నా బిడ్డలు నిత్య రాజ్యంలో ఉండాలి, నరకము తప్పించుకోవాలని సేవకుడి గుండెల్లో ఒక ఆ భారం. పెద్దల్లో మన ఊరు మారిపోవాలి, మన ప్రాంతం మారాలని పెద్దలందరూ కూడా ప్రయాసపడుతుంది. ఎందుకంటే మనం సత్యానికి, ఆ చెప్పండి మీరు ఒకసారి నోరు తెరిచి చెప్పండి అమ్మా, నేనేమనుకోను, గట్టిగా చెప్పండి. సత్యానికి స్తంభాల వలె మనము మారుదుముగాక. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఎదుటి వ్యక్తి మన మీద చెడ్డ ప్రచారం చేయకూడదు. పలాని సంఘ బిడ్డలు చాలా ప్రార్థనా పరులు, పలాని సంఘ బిడ్డలు బాగా పరిచర్య చేస్తారు. సమూయేలు మందిరంలోనే చిన్నప్పుడు వాళ్ళమ్మ చిన్నప్పుడే పాలు విడిచిన దినమున వదిలిపెడితే సేవకుడి దగ్గర పరిచర్య చేశాడు.
సమూయేలుని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే అంతగా మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తాం, రెండో అధ్యాయంలో చూస్తాం. చిన్నప్పుడే దేవుని ప్రత్యక్షతలు పొందాడు. ఈ రోజున నీవు కూడా సత్యానికి స్తంభాల వలె ఉంటే దైవ ప్రత్యక్షతలు నీవు పొందుకుంటావు. సమూయేలు పరిచర్య చేశాడు. కొంతమంది మా ఊర్లో చెప్పానా చెప్పకూడదమ్మా, మీరేమన్నా అనుకో, మళ్ళీ పిలిచినా పిలవకపోయినా నేను చెప్పేది హల్లెలూయా. పాపం అక్కోళ్ళు కష్టపడి అన్నం వండి తీసుకొచ్చి వడ్డిస్తా ఉంటే కొంతమంది కూరగాయలు కొట్టడానికి రారు, అయింది నీళ్ళు పోయటానికి రారు. లాస్ట్లో వచ్చి ఏంది కూర అంత సప్ప సప్పగుందే అని వంకలు పెడుతుంటారు కొంతమంది. కొంతమంది చాలా చక్కగా ఆ కూరగాయలు కోసి ఆ పొయ్యి దగ్గర చాలా ఇబ్బందులు పడి అన్నం వండితే కొంతమంది వంకలు పెడతారు. అట్లా ఉండకూడదు. మనం పరిచర్య చేయాలి. ఎవరు ఎంతగా ఈ పట్టలు తీయటం, మందిరాన్ని ఓడవటం, ఎవరు ఎంతగా పరిచర్య చేస్తే నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. పరిచర్య చేసిన కుటుంబాలని, మా ఊర్లో ఒక అమ్మాయి, పిల్లలు లేరు వాళ్ళకి. ఆ అమ్మాయికి చెప్పాను, అమ్మా రోజు ప్రార్థనకు రా, దేవుని దగ్గర పరిచర్య చేయి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పాను. దేవుడు అద్భుతం. ఏడు సంవత్సరాలు పిల్లలు లేరు. ఆమె పరిచర్య చేసింది. మందిరంలో ఏ ప్రార్థన మిస్ కాదు, నమ్మకంగా ఉంది. ఏడు సంవత్సరాల నుంచి ఆమెను పిల్లలు లేరు. గొడ్రాలు గొడ్రాలు. వాళ్ళ అత్త ఒకసారి అందట, ఈ ఒక్క సంవత్సరం చూద్దాంరా, నీకు నేను ఇంకో పెళ్లి చేస్తానని చెప్పిందంట వాళ్ళ అమ్మ, వాళ్ళ అత్త. దేవుడు ఆమె ఆ మాటలన్నీ నాకు చెప్పి బోరును ఏడిచింది. అన్నా మా అత్త ఇంకొక పెళ్లి చేసిందట మా ఆయనకి, నాకు పిల్లలు లేరని బోరును ఏడ్చే. ఏం కాదమ్మా, దేవుడు నమ్మదగిన వాడు, నువ్వు పరిచర్య చేస్తున్నావు, పాటలు పాడుతున్నావు, నమ్మకంగా ఉన్నావు, దేవుడు నిన్ను సిగ్గుపరచడు అని చెప్పి దేవుడు అద్భుతంగా ఒక చక్కని కుమారుణ్ణి దేవుడు ఇచ్చాడు. చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని. సమూయేలు దేవుని మందిరంలో పరిచర్య చేశాడు. సేవకునికి నీళ్లు పోస్తూ పరిచర్య చేస్తూ ఉంటే దేవుడు అద్భుతంగా ఆశీర్వదించాడు. ఏలియా దగ్గర ఎలీషా పరిచర్య చేశాడు, రెండంతల ఆత్మ అభిషేకం పొందుకున్నాడు. యెహోషువ మోషే దగ్గర పరిచర్య చేశాడు, దేవుడు ఆశీర్వదించాడు. కొంతమంది మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని నేను చెప్పగలను, నేను మీ ముందు ఇట్లా వాక్యం చెప్తున్నానంటే, నేను రెండు వేల ఐదులో ఒక పాస్టర్ గారి దగ్గర పరిచర్య చేశా. బేల్దారి పని నేను చేసేది. బేల్దారి పని చేస్తూ ఆ పాస్టర్ గారు రోజు మా ఇంటికి వచ్చి, అయ్యా దేవుని దగ్గరికి రాయ్యా, దేవుడు నిన్ను దీవిస్తాడనేవాడు. నేను అనుకునేవాడిని, ఈ పాస్టర్ ఓరక నా మైండ్ తింటున్నాడు, ఈయన నన్ను వదిలిపెట్టట్లేదని. ఆయన రోజు వచ్చిన దానికి ఒక వారం వెళ్ళా. ఆ తర్వాత ప్రార్థనకి వెళ్తే బాగుంది అని నేను వెళ్ళిన తర్వాత నాలో ఉన్న మందు కళ్ళు బాగా తాగేవాడిని. బేల్దార్ మేస్త్రులకి తెలంగాణలో దర్వాజు పెట్టినా మాకు దావత్ అంటారు, ఇక్కడ పార్టీ అంటారు, అక్కడ మాకు దావత్ అంటారు. మంచి ఇంత కళ్ళు ముంత తెచ్చిస్తారు. మేము స్లాబ్ వేసినా మాకు పార్టీయే, ఇంట్లో పోయినా పార్టీయే. మాకు ఎప్పుడు చూసినా కళ్ళు మేస్త్రులకు బాగా కళ్ళు తాపితే బాగా పనిచేస్తారని మాకు ముంతలు ముంతలు తెచ్చిచ్చేవారు. అట్లాంటి చెడిపోయిన నా బ్రతుకుని యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత నా బ్రతుకుని దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. రెండు సంవత్సరాలు ప్రతి ఆదివారం నేను మందిరాన్ని పొద్దున్నే వెళ్ళి కడిగేవాడిని, మైక్ సెట్ సెట్ చేసేవాడిని. అందరూ ఇట్లాంటి మీటింగులు జరిగితే నేను మూడు రోజులు మీటింగులు, మళ్ళీ ఒక రోజు ముందు ఈ సామాన్లన్నీ తెచ్చేవాడిని వృక్షమేనా. అయిపోయిన తర్వాత మరలా ఈ సామానాన్ని సర్దేవాడిని. నాతో తోటి మేస్త్రులు అంటారు, ఒక రోజు ముందు కూలీ దండగా, వెనక కూలీ దండగా, మళ్ళీ మూడు రోజులు ఐదు రోజులు కూలీలు దండగానే వాళ్ళు వాళ్ళు పనికి వెళ్ళిపోయేవాళ్ళు. దేవుడు నన్ను ఆ దినాల్లో అట్లా పరిచర్య చేశాను కాబట్టి ఈరోజు దేవుడు మీ ముందు నిలబడే భాగ్యం నాకు ఇచ్చాడు. హల్లెలూయా. నేను ఖచ్చితంగా చెప్పగలను, దేవుని దగ్గర ఎంత పరిచర్య చేస్తావో నీకు వాక్యం కూడా అర్థమైంది. నువ్వు ఎంత పరిచర్య చేస్తావో నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియులారా, టైం అయిపోయింది. నాకు చెప్పిన టైం ఇప్పటికే ఒక పావు గంట ఎక్స్ట్రా అయింది. దేవుని సన్నిధిలో ఒక్క మాట మీ ఆశీర్వాదం కోసం ఒక మాట చూడండి. మొదటి రెండో దినవృత్తాంతంలో గ్రంథం, అయ్యగారు క్షమించాలి, ఈ ఒక్క మాట చెప్పి నాకు ఎప్పుడైనా టైం చెప్పినాక ఇక తర్వాత చెప్పబుద్ధి కాదు, ఎందుకంటే అక్రమం చేసిన వాళ్ళు అన్నట్టుగా అనిపించింది. ఒక్క మాట చదివించి నా మాట ముగిస్తాను మీ ఆశీర్వాదం కోసం. చూడండి, రెండో దినవృత్తాంతముల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనం. దేవుడు సంఘాన్ని ఆశీర్వదించాలి అంటే సంఘంలో ఉన్న బిడ్డలు ఆ దినాలలో హిజ్కియా రాజు ఒక మాట చెప్పాడు, వాళ్ళందరూ చేశారు. చూడండి, ముప్పై ఒకటో అధ్యాయం పదో వచనం.
యెహోవా మందిరములోనికి
యెహోవా మందిరములోనికి
జనులు కానుకలను తెచ్చుట మొదలు పెట్టినప్పటి నుండి
జనులు కానుకలు తెచ్చుట మొదలుపెట్టినప్పటి నుండి
మేము సమృద్ధిగా భోజనము చేసినను
మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది.
చాలా మిగులుచున్నది. యెహోవా తన జనులను
యెహోవా తన జనులను ఆశీర్వదించినందున ఇంత గొప్ప రాశి మిగిలి ఉన్నదని రాజుతో చెప్పారు.
ఆశీర్వదించినందున ఇంత గొప్ప రాశి మిగిలినదని మిగిలినదని రాజుతోననగా.
హల్లెలూయా. ఇందు మూలంగా నన్ను మీరు అపార్థము చేసుకోవద్దు. మీకు మీ ఇంట్లో మిగిలిపోవాలి, నేను కష్టపడే డబ్బులు మిగలాలి, నా ఇంట్లో ఆశీర్వాదము రావాలి అని అంటే, ఆ దినాలలో హిజ్కియా రాజు చెప్పాడు, మందిరంలో మీ వంతుగా ఇష్టపూర్వకమైన కానుకలు తీసుకురండి అని ఒక ప్రకటన చేశాడు. అంతే, ఎవరికి తోచిన ఇష్టపూర్వకంగా దేవుని మందిరంలోనికి కానుకలు తీసుకురావటం ప్రారంభించారు ఆ దినాల్లో. అంతకు ముందు లేదు వాళ్ళకి ఆ అనుభవం. ఎప్పుడైతే వాళ్ళు ఆ పరిచర్య కోసం, దేవుని మందిర అభివృద్ధి కోసం వాళ్ళు కానుకలు తెచ్చారో, అప్పుడట బైబిల్ చెప్తుంది, వారు కానుకలు తెచ్చుట మొదలుపెట్టిన నుండి మేము ఇప్పుడు సమృద్ధిగా భోజనం చేస్తున్నాం. తర్వాత భోజనము చేసినను చాలా మిగిలిపోతుందట. ఈ రోజున నీ కుటుంబాలలో మిగిలిపోవాలి అని అంటే దేవుని దశమ భాగం, దేవుని సొమ్ము అది. ఎవరైతే నమ్మకంగా దశమ భాగాలు దేవుని దేవునికి తెచ్చిస్తారో వాళ్ళని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. కొంతమందికి పంట పండిందనుకో, ఆ పంటలో కూడా ప్రథమ ఫలం దేవుని మందిరంలోకి తీసుకొస్తే దేవుడు చూస్తాడు. చూసి నా బిడ్డ చాలా నమ్మకస్తురాలు, నమ్మకస్తులకు మెండైన దీవెనని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రియులారా, మీరు ఆశీర్వాదము లేక దిగులు పడతా ఉన్నారేమో, అయ్యా నాకంటే వెనకొచ్చినోడు బిల్డింగుల మీద బిల్డింగులు కడుతున్నాడు, నాకంటే చిన్నోడు మంచి కారులో తిరుగుతున్నాడని వాళ్ళని చూసి నువ్వు బాధపడమా. దేవుని వాక్య ప్రకారంగా నువ్వు నడు, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ఈ రోజున ఒక చిన్న తీర్మానం చేయండి. దేవుడు మనకి ఎన్నో మేలులు చేస్తూ వచ్చాడు. అందరూ మోకాళ్ళ మీద రాగలిగిన వాళ్ళు యవనస్తులుగా ఉంటే ఒక చిన్న తీర్మానం చేద్దాం. దేవుడు మన పట్ల ఎన్ని మేలులు చేశాడో, నిన్ను నన్ను దేవుడు కోరుతుంది సజీవమైన రాళ్ళ వలె నువ్వు ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు.
సత్యానికి స్తంభము వలె నువ్వు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఈ రోజున ఎలా ఉన్నావు? నిత్య రాజ్యానికి వారసులు అవ్వాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఈ రోజు నుంచైనా ఒక తీర్మానం చేద్దాం దేవుని సన్నిధిలో. అయ్యా, లోకములో నుండి పాపములో నుండి నేను బయటకు వస్తాను, ఇకనైనా దేవుని వాక్య ప్రకారంగా నా జీవితాన్ని కట్టుకుంటానయ్యా. నా కుటుంబంలో ఎందుకు మిగలట్లేదో, ఎందుకు నా కుటుంబం ఆశీర్వాదం లేదో, పరిచర్య చేయక ఎన్ని దినాలైపోయిందో ఈరోజు ఒక తీర్మానం చేసి, నిజమేనాయనా ఒక్కరోజు కూడా పట్టలు తీయలేదు, ఒక్కరోజు కూడా వడ్డించలేదు, భోజనాల దగ్గర లేను నేను, పరిచర్య చేయకనే నా జీవితం ఆశీర్వాదం లేదు నాయనా. ఈరోజు నుంచి ఒక తీర్మానం చేసి సత్యానికి స్తంభాల వలె నేను ఉంటాను, ఈ లోకంలో సజీవమైన రాళ్ళ వలె నేను ఉంటానయ్యా. ఇంతవరకు చచ్చిన వ్యక్తిగా ఉన్నావేమో, ఎన్ని ఆదివారాలు మిస్ అయిపోయావో, ఎన్ని సంఘ కూడికల్లో మిస్ అయిపోయావో, ఈరోజు దేవుడు నీతో నాతో సూటిగా మాట్లాడుతూ వచ్చాడు. ఒక తీర్మానం చేసి, దేవా సజీవమైన రాళ్ళ వలె నేను కట్టబడాలయ్యా. దావీదు దేవుని హృదయానుసారుడు, నేను కూడా అలా బ్రతుకుతాను. దావీదు కొన్ని లక్షల రూపాయలు దేవుని మందిరం కొరకు గుప్పిలు విప్పాడు. ప్రార్థన చేసుకుందాం.